అందరికీ నమస్కారం. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఈ రోజు రానే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్లకు నవరత్నాలను ప్రవేశపెట్టి ప్రజల ముందుకు వెళ్లడం జరిగింది. అలాగే 2024 ఎలక్షన్లకు కూడా 2019లో పెట్టిన నవరత్నాలను కొనసాగిస్తూ కొత్తవి ప్రవేశపెట్టి 2024 మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. జగనన్న ఆలోచనలు ఏంటి, జగనన్న ఏం చేయాలనుకుంటున్నారు పేదల కోసం, పేదల అభ్యున్నత కోసం ఏం చేయాలనుకుంటున్నారో, ఏమేం పొందుపరిచారో ఒకసారి చూద్దాం. ఇదే అండి మన YSRCP manifesto 2024. మొదటిగా వచ్చేసి ఇప్పటి వరకు 1వ తారీఖునే అవ్వాతాతలకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ అందిస్తున్న జగనన్న అవ్వాతాతల కోసం 3500కు పెంచారు. ఇప్పుడు 3000 ఇస్తున్నారు, దాన్ని 3500కు పెంచారు. దాన్ని ఒక డేట్ అంటూ చెప్పి 2 విడతలుగా పెంచుతామని జగనన్న చెప్పడం జరిగింది. అలాగే కాపు నేస్తం 5 సంవత్సరాల పాలనలో ఇచ్చాము. అలానే మళ్ళీ వచ్చిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కాపు నేస్తాను అలానే కంటిన్యూ చేస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే పిల్లల చదువుల కోసం అమ్మఒడి, నాడు నేడు, గోరుముద్ద అలాంటివి ఎన్నో పథకాలు పెట్టిన మన జగనన్న అమ్మఒడిని ఇంకో 2000 పెంచి 17,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యశ్రీ పథకం ఆల్రెడీ జగనన్న 5 లక్షలకు ఉన్నదాన్ని 25 లక్షలకు పెంచడం జరిగింది. ఆ 25 లక్షల స్కీమ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. 25 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చు. అలాగే Jagananna Arogya Suraksha, YSR health clinics, YSR Aasara అనే పథకాలు మళ్ళీ కంటిన్యూ చేస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే రైతు భరోసా అనేది మనం ఇప్పుడు 13,500 ఇస్తున్నాము. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 16,000 ఇస్తాను అని చెప్పడం జరిగింది జగనన్న. అలాగే ఉచిత కరెంటు, సున్నా వడ్డీ అలాంటివి ఎన్నో పథకాలు ఆల్రెడీ రైతుల కోసం ఇస్తున్న పథకాలను ఇంకా కంటిన్యూ చేస్తాము. ఏది ఆపను, రైతులకు ఎప్పుడూ తోడుగా ఉంటాను, రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా తోడుగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. అలాగే స్కూల్ స్టూడెంట్స్ కి అయితేనేమో ఐబీ సిలబస్ చెప్తాము అని చెప్పడం జరిగింది. టోఫిల్ కోర్స్ అనేది ఫ్రీగా ఇప్పిస్తాము గవర్నమెంట్ స్కూల్స్ లో అని చెప్పడం జరిగింది. అలాగే కాలేజ్ స్టూడెంట్స్ కి అయితేనేమి ఉన్నత విద్యలు చదువుకోవడానికి విదేశీ విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అలాంటి వాటి ద్వారా ఆల్రెడీ జగనన్న తోడుగా ఉంటున్నారు. ఇంకా ఇంకా తోడుగా ఉంటాను, పేద పిల్లలు చదువుకోవాలి, పేద పిల్లలు ఎదగాలి అనే ఆలోచనతో జగనన్న ఇంకా పథకాలను కంటిన్యూ చేస్తానని చెప్పడం జరిగింది. పేదలందరికీ ఇల్లు అనే స్కీమ్ ద్వారా జగనన్న ఆల్రెడీ అక్క చెల్లెమ్మలందరికీ తోడుగా ఉంటూ ఎన్నో పథకాలు జగనన్న పెట్టడం జరిగింది. అలానే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5 ఏళ్లుగా 30 లక్షలకు పైగా ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా అర్హత ఉండి రాకపోతే గనక మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఇంటి పట్టా ఇస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ అలాంటి పథకాల ద్వారా అక్క చెల్లెమ్మలకు ఎంతో అండగా ఉన్న జగనన్న మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకాన్ని ఆపను, అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటాను, అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండి వాళ్ళ ఇంట్లో ఒక అన్నగా ఒక తమ్ముడుగా నేను అక్క చెల్లెలకు ఉంటాను అని చెప్పి ఆ పథకాన్ని మళ్ళీ కొనసాగిస్తాను అని చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ వాహన్ మిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు అలాగే క్యాబ్ డ్రైవర్లకు జగనన్న ప్రభుత్వం అండగా నిలబడడం జరుగుతుంది. అలానే 2024 లో కూడా వాళ్ళకు అండగా ఉంటాము, వాళ్ళతో పాటు లారీ ట్రిప్పర్ డ్రైవర్లకు కూడా అండగా ఉంటాము అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్విగ్గీ, జొమాటో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అలాంటి డెలివరీ బాయ్స్ కి అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగితే వారి కుటుంబానికి అండగా ఉంటూ 5 లక్షల వరకు బీమా అనేది అందజేస్తాము అని చెప్పడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మౌలిక వసతులు, సుపరిపాలనలో భాగంగా 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, అలాగే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, జలయజ్ఞం కింద ఎన్నో ప్రాజెక్టులు, వాలంటీర్ వ్యవస్థను పెట్టడం కానీ, గ్రామ వార్డు సచివాలయాల కింద 1,20,000 జాబులు కల్పించడం కానీ అలాంటివెన్నో చేశారు. అలానే మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ కడుతున్న పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు అలాంటివి కంప్లీట్ చేసి మన యువతకి ఉపాధి కల్పిస్తాను అని చెప్పడం కూడా జరిగింది.